హాయ్, హలో, నమస్తే, welcome to Curry King Satish. ఈరోజు చేయబోతున్న రెసిపీ రసం పొడి అండి. బ్యాచిలర్స్కైనా మనకు టైం లేనప్పుడైనా రసం ఈజీగా ఎర్లీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా? కందిపప్పు వన్ ఫోర్త్ కప్పు తీసుకుంటున్నాను. కాస్త కలర్ చేంజ్ అయినంత వరకు వేపేసుకుందామండి. చాలా మంచి వాసన వస్తుందంటే వేగిపోయినట్టే. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ధనియాలు కూడా సేమ్ అదే కప్పు అండి, వన్ ఫోర్త్ కప్పు వేసుకుంటున్నాను. ధనియాలు కూడా బాగా వేగిపోయినాయండి. ధనియాలు కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ వన్ ఫోర్త్ కప్ మీద కొద్దిగా తక్కువ జీరా వేసేసుకొని వన్ ఫోర్త్ కప్లో సగం మిరియాలు కూడా వేసేసుకొని వేపేసుకుందామండి. వాటిలోనే హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఈ మూడింటిని బాగా వేపేసుకుందాం. ఇవి కూడా బాగా వేగిపోయినాయండి. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజులో ఉన్నంత చింతపండు, ఒక ఎనిమిది నుండి పది ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇందులోనే మనం కాస్త కరివేపాకు కూడా వేసేసుకొని లైట్గా కరి కరివేపాకు ఇలా క్రంచ్ అయినంత వరకు వేపేసుకోవాలండి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈ సైజు రెండు ఎల్లుల్లిపాయలు తీసేసుకొని తొక్క బాగా ఒలిచేసుకొని చిన్న కచ్చా పచ్చాగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్న తర్వాత వేపేసుకుందామండి. ఇప్పుడు ఈ మూడింటిని పొడి చేసేసుకుందామండి మిక్సీలో వేసేసి. ముందుగా వేపుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. చూసారు కదండి, ఇలా ఇలా పొడి చేసుకున్నాం. ఇప్పుడు అదే పొడిలో చింతపండు కరివేపాకు కూడా వేసుకొని పొడి చేసేసుకుందాం. చింతపండు కరివేపాకు వేసి మిక్స్ చేసేసుకున్నాం కదా, ఈ విధంగా రావాలండి. దీంట్లోనే మనం ఫ్రై చేసుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసి ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు కూడా వేసుకొని అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. చివరిగా ఒక టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని మిక్సీ చేసుకుందాం. బాగా పౌడర్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారి పెట్టేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోనే వేసేసి చల్లారి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చివరిగా ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు చిదిమేసానండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వేపేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్నాం కదండి, వీటిని ఇందులో వేసేసి ఇలా కలిపేసుకుందాం. టైం లేదు అనుకున్నప్పుడు ఈ రసం పొడిని మనం వేడి నీటిలో వేసుకొని కలిపేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచేసుకుంటే మీకు రసం రెడీ అయిపోతుందండి. ఇది చల్లగా అయిపోయిన తర్వాత ఒక క్లోజ్డ్ బాక్స్లో కానీ లేదంటే ఏదైనా డబ్బాలో కానీ వేసేసుకొని బయట ఉంచితే ఒక నెల ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక మూడు నెలల వరకు వస్తుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Thank you. ఇలా పౌడర్ని ఇలా టైట్ కంటైనర్లో పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంతో రసం కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి మనం తయారు చేసుకున్న రసం పొడి. ఇలా టూ టేబుల్ స్పూన్ తీసుకొని వేసేసుకోవాలి. తర్వాత బాగా మరబెట్టుకున్న వేడి నీళ్ళు వేసేసుకోవాలండి. నేను ముందుగా తయారు చేసుకుని ఉంచుకున్న టమాటా ప్యూరీ వేసుకుంటున్నాను. మీరైతే అప్పటికప్పుడు ఒక ఒక టమాటా ముక్క కట్ చేసి మీరు వేసేసి కలిపేసుకోవచ్చు ఇందులో. చివరిగా కొత్తిమీర వేసేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇలా ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఉంచేసుకుంటే మీ గుమగుమలాడే రసం రెడీ అండి.